కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు, ఇక నీవు కలత చెందకు. నెమ్మది లేకున్నదా, గుండెల్లో గాయమైనదా, ఇక అవి ఉండబోవుగా. కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు, ఇక నీవు కలత చెందకు. నెమ్మది లేకున్నదా, గుండెల్లో గాయమైనదా, ఇక అవి ఉండబోవుగా. యేసే రక్షణ, యేసే నీ నిరీక్షణ, యేసే రక్షణ, యేసే నీ నిరీక్షణ. కళ్ళల్లో కన్నీరెందుకు?
మంగళగిరి పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ప్రార్థనా శక్తి పీఠము తైలాభిషేక వాగ్దాన ఆరాధనలు. స్థలము మంగళగిరి శాస్త్రిబాం వీధి, కొప్పురా కాలనీ, సరిగమ హోటల్ దగ్గర, మంగళగిరి. ప్రతి శుక్రవారము ఉపవాస ప్రార్థనలు ఉదయం పది గంటలకు. ప్రతి బుధవారము స్త్రీల సదస్సు ఉదయం పది గంటలకు.
ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ నా శుభములు. నేను దేవుని దగ్గర నుండి గొప్ప శుభవర్తమానాన్ని మీ అందరి కొరకు నేను తీసుకొని వచ్చాను. అయితే ఈరోజు మనము దేవాతి దేవుడు ఇజ్రాయేల్ ప్రజల్ని ఐగుప్తు దాసత్వం నుండి విడిపించి ఆ తర్వాత ఆయన నడిపిస్తున్నటువంటి క్రమంలో ద్వితీయోపదేశకాండము ఆఖరి అధ్యాయంలో గనక మనం చూస్తే మోషే గారు మృతి చెందినట్లుగా, ఆ తర్వాత యెహోషువ గ్రంథము మనము ఎంటర్ అయ్యేపాటికి దేవాది దేవుడు యెహోషువకి ఆ బాధ్యతలన్నీ, మరి ఇజ్రాయేల్ ప్రజల్ని నడిపించేటటువంటి బాధ్యతలన్నీ యెహోషువకి అప్పగించినప్పుడు యెహోషువ దేవుని యొక్క వాగ్దానాన్ని బట్టి ముందుకెళ్తున్నటువంటి క్రమంలో మరి ఈ యొక్క యెరికో పట్టణాన్ని గురించినటువంటి ఆ యొక్క ఆ సమాచారము కనుక్కోవడానికి వేగుల వారిని పంపించినట్లుగా మనం రెండో అధ్యాయం నుండి కూడా గమనించగలము. ఈ యొక్క వేగుల వారు రాహాబ్ అనే వేశ్య దగ్గరికి వెళ్ళడము, అక్కడున్నటువంటి స్థితిగతులు అన్నింటినీ కూడా మరి పరిశీలన చేయడము, ఆ తర్వాత ఆవిడ కూడా నేను దేవుడు మీ యందు చేసేటటువంటి కార్యాలు మరి నేను విని చాలా మరి నాకు కూడా ఆ యొక్క గుండెలు కరిగిపోయినవి, మీ దేవుడు నిజదేవుడు, ఆకాశం అందే కానీ భూమి అందే కానీ ఆయన గొప్ప దేవుడని నేను కూడా ఎరిగి ఉన్నాను. అయితే మీరు మా యొక్క దేశంలోనికి వచ్చినప్పుడు తప్పకుండా నా ఇంటిని, నా తల్లి ఇంటిని, మరి నా బంధువులను, నా రక్త సంబంధాలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోవాలని అక్కడ వారి చేత ఒక ప్రమాణం తీసుకున్నట్లుగా కూడా మనం గమనించగలం. అయితే ఆ తర్వాత ఎవరైతే వేగులు వారు మళ్ళీ వెళ్ళిపోయి ఈ యొక్క సమాచారం అంతా యెహోషువకు చేరవేసిన తర్వాత యెహోషువ మరి ఆ యొక్క యెరికో పట్టణాన్ని స్వాధీనం చేసుకోవడానికి మరి యెరికో ఆ యొక్క మైదానంలో దిగినటువంటి ఆ సందర్భాలు మనం గమనిస్తే, ముందుగా మనం యెరికో పట్టణం గురించి, ఆ యొక్క ఈ గోడలు కూల్చివేత గురించి, దానికంటే ముందుగా కొంత యెరికో గురించినటువంటి సమాచారం తెలుసుకుందాం. ఏంటి అనంటే ఈ యెరికో అనేది సనాతనమైనటువంటి వ్యవసాయ సాగుకే కానివ్వండి, నీటి పారుదల కానివ్వండి, ఆ యొక్క ఆ డెవలప్మెంట్స్ అన్నీ కూడా దాదాపుగా జరిగినటువంటి పరిస్థితులు అనమాట. యెరికో పట్టణం గురించి మనం గనక ఆలోచిస్తే ఈ యెరికో పట్టణం అనేది చాలా దుర్భేద్యమైనది. అందుకనే దాన్ని ఆ ప్రాకారాన్ని దాటడం కూడా చాలా కష్టతరమైనటువంటి, అది మానవులకైతే సాధ్యం కాదు. ఈ యెరికో పట్టణం గురించి బైబిల్ గ్రంథంలో అరవై మూడు సార్లు దాకా రాశారండి. రాసి ఉన్నటువంటి ఆ యొక్క అంశాన్ని మనం గమనించవచ్చు. ఈ యెరికో పట్టణము అనగానే మనకి కొంతమంది గుర్తొస్తారు. మీకు గుర్తొస్తున్నారా? ఎవరు వాళ్ళు అని అంటే ఈ యెరికో పట్టణంలో ఫస్ట్ గా మనం గమనిస్తే గనుక రాహాబ్ అనే వేశ్య, ఇప్పుడే మనం చెప్పుకున్నాం కదా, యెహోషువ రెండో అధ్యాయంలో రాహాబ్ అనే వేశ్య కనబడిద్ది. అయితే మనకు తెలపబడినటువంటి వేశ్య ఆ యొక్క రాహాబు. అయితే తెలియనటువంటి వేశ్యలు ఎంతమంది ఉన్నారో మనకి తెలియదు. తర్వాత ఆ యొక్క కుష్టు రోగులు, మరి పది మంది కుష్టు రోగులు దేవాతి దేవుడు ఆ గ్రామముల వెంట వెళ్తా ఉంటున్నటువంటి సందర్భంలో వీరు కూడా యెరికో యొక్క పట్టణానికి సంబంధించినటువంటి కనానీయులుగానే మనం చూడొచ్చు. వీళ్ళు కూడా స్వస్థత పొంది మరి ఆ యొక్క స్వస్థత పొందినటువంటి ఆ కృతజ్ఞత భావం లేని వారైనటువంటి వారిగా అందులో ఒక్క సమరయుడు మాత్రమే వచ్చి యేసుక్రీస్తు ప్రభు వారికి మరి కనబడినట్లుగా మనం గమనించగలం. అయితే ఇక్కడ మనం గనక గమనిస్తే వీళ్ళు చెప్పబడినటువంటి ఈ పది మంది తెలియనటువంటి కృతజ్ఞతాహీనులు ఎంతమంది ఉన్నారో మనము గమనించగలం. మూడోదిగా గనక గమనిస్తే యెరూషలేము నుండి యెరికోకు దిగి వస్తున్నటువంటి ఆ యొక్క మనుష్యుడు దొంగల చేతిలో, మనం మంచి సమరయుడు కథలో వింటాం కదా, ఆ యొక్క ఆ దొంగల చేతిలో చిక్కబడి మరి ఆ యొక్క దౌర్జన్యముగా తన దగ్గర ఉన్నవన్నీ లాగి వేసుకొని, లేదనంటే మరి ఆ యొక్క కొట్టడము, ఆ పరిస్థితులన్నీ కూడా మనం మంచి సమరయుడు అనేటటువంటి ఆ యొక్క పరిస్థితుల్లో మనం చూస్తూ ఉంటాం. అయితే మనం చెప్పుకున్నట్లుగా ఈ కుష్ఠరోగులు, ఈ రిఫరెన్స్ ఏమో లూకా సువార్త పదిహేడు అధ్యాయం పన్నెండో వచనంలో గనక మనం చూస్తే ఈ యొక్క అంశాన్ని అంతటి కూడా సుస్పష్టంగా మనకు తెలుస్తుంది. ఈ యొక్క కొట్టి పడవేసినటువంటి మనిషిని గురించి గనక మనం గమనిస్తే లూకా సువార్త పదకొండో అధ్యాయము ముప్పయో వచనంలో ఈ యొక్క మనుష్యుడు మనకి కనిపిస్తా ఉంటాడు అనమాట. అంటే అక్కడ యెరికో పట్టణంలో ఇంకా ఏం చెప్పుకోవచ్చు అంటే దొంగలున్నారు, అక్రమార్కులు ఉన్నారు, ఆ యొక్క వచ్చేటటువంటి వారి దోచుకునేటటువంటి పరిస్థితులు అయినటువంటి ఆ సంబంధితమైనటువంటి ప్రజలుగా యెరికో ప్రజలు ఉన్నారు. ఇంకోటి కనుక మనం చూస్తా ఉండంటే కనాను స్త్రీ అండి, మీకు గుర్తుందా? తన కూతురు మరి ఆ యొక్క దెయ్యములు పట్టి పీడింపబడుతున్నటువంటి ఆ సందర్భంలో కనాను స్త్రీ యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వచ్చినప్పుడు ఆ యొక్క అయ్యా నా యొక్క కుమార్తె ఈ విధమైనటువంటి దెయ్యాలు పట్టి పీడింపబడుతుంది అని చెప్పినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు, అమ్మా ఈ యొక్క రొట్టె ముక్కలు నా పిల్లల దగ్గర నుండి తీసి కుక్క పిల్లలకు వేయట తగునా అని అన్నప్పుడు, నిజమే, కుక్క పిల్లలు కూడా మరి యజమానుడు ఇచ్చే రొట్టెలతోనే కదా మరి ఆహారము ఆ తినును, లేదంటే ఆకలి తీర్చుకొను అనేటటువంటి సందర్భాన్ని కూడా మనము గమనించగలము. ఆ తర్వాత ఆవిడ పొందుకున్నటువంటి ఆ మేలును బట్టి దేవుణ్ణి మరి స్తుతించినట్లుగా కానివ్వండి, మరొక చోట ఎక్కడా కూడా రాయబడలేదు. ఈ యొక్క అంశం వచ్చేసి మనకి మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం ఇరవై రెండో వచనంలో మనం స్పష్టంగా చూడొచ్చు. ఈ విధంగా ఈ యెరికోలో అనేక మంది దేవుని యొక్క మేలులు పొందుకుంటూ కూడా దేవునికి కృతజ్ఞతాహీనులు, వేశ్యలు, అక్రమార్కులు, దొంగలు, దోచుకుని వారు, మరి ఒక విధంగా చెప్పాలి అంటే దేవుని భయము లేనటువంటి యెరికో పట్టణస్తులనే చెప్పుకోవచ్చు. అయితే ఇలాంటి పట్టణము అనేకమైనటువంటి ప్రాకారములు కలిగినటువంటి పట్టణముగా, లేదంటే మనము ఆ యొక్క రెండు రథాలు చాలా సౌలభ్యంగా మరి పరుగులు తీయొచ్చు, అంత ప్రాకారపు విస్తీర్ణత ఉన్నదనమాట. ఎంత గొప్ప ప్రాకారాన్ని దాటడం ఎవరి వల్ల కాలేదు. అయితే ఇక్కడ దేవాతి దేవుడు ఈ యొక్క ఇజ్రాయేల్ ప్రజలకి ఆ నేను కనాను దేశాన్ని మీకు ఇస్తాను, పాలు తేనెలు ప్రవహించు దేశాన్ని నేను మీకు ఇస్తాను అనేటటువంటి వాగ్దానము అబ్రహాము, యాకోబు, ఆ ఇసాకులకి ఇచ్చినటువంటి వాగ్దానము ఆయన జ్ఞాపకం చేసుకుని ఈ యొక్క ఇజ్రాయేల్ని ప్రజల్ని నడిపిస్తా ఉంటున్నాడండి. అయితే మనం వాక్య భాగంలోనికి వెళ్దాము. యెహోషువ ఆరో అధ్యాయము మొదటి నుండి కొన్ని వచనాలు గమనిద్దాము. ఆ కాలమున ఇజ్రాయేలీల భయము చేత ఎవడునూ వెలుపలికి పోకుండాను లోపలికి రాకుండాను యెరికో పట్టణ ద్వారము గట్టిగా మూసివేయబడెను. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, చూడుము, నేను యెరికోను దాని రాజును పరాక్రమం గల శూరులను నీ చేతికి అప్పగిస్తా ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుందామా? మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు. వాక్యం మీది, మేము మీ వారము. నాతో మాతో స్పష్టంగా మాట్లాడండి, నీ ప్రజల్ని మీరు దర్శించండి. యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, ఇక్కడ మనం చెప్పుకున్నటువంటి ఈ యెరికో పట్టణం గురించినటువంటి అంశాలు మనం చూస్తే ఈ యెరికో చాలా కఠినమైనటువంటి ఆ యొక్క పరిస్థితిలో ఉన్నదని మనకు స్పష్టంగా అర్థమవుతోంది. అయితే ఇందులో ఉన్న ప్రజలు కూడా సామాన్యమైనటువంటి ప్రజలేమి కాదు అని కూడా స్పష్టంగా తెలుస్తూ ఉంది. అయితే ఇలాంటి ప్రదేశాన్ని దేవాతి దేవుడు యెహోషువకి నేను ఇస్తాను నీకు, అందులో ఉన్న గొప్ప పరాక్రమం కలిగిన వారిని ఇస్తాను, రాజును కూడా నీ చేతికి అప్పగిస్తా ఉన్నాను అని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తా ఉన్నాడు. అయితే ఈరోజు ఏ విధంగా మరి లోపల నుండి బయటకు రాకుండా, బయట నుండి లోపలికి వెళ్ళకోకుండా ఉండేటటువంటి పరిస్థితులు యెరికో రాజు అక్కడ ప్రజలకి కల్పించాడు. యెరికో లోకానికి సాదృశ్యం అండి. లోకానికి నాథుడు సాతాను. క్రీస్తు ప్రభువు సంఘమును ఆ పరిపాలించున్నటువంటి దేవాతి దేవుడు ఈ క్రీస్తు ప్రభువు సంఘానికి శిరస్సు అయి ఉన్నాడు. అయితే ఇక్కడ లోకము, క్రీస్తు సంఘము, మనం ఈ రెండు కంపేర్ చేసుకుంటే కనుక నువ్వు ఎందులో ఉన్నావో ఈ వాక్యం వినుచున్నటువంటి నిన్నే నేను క్వశ్చన్ చేస్తా ఉన్నాను. నువ్వు క్రీస్తు సంఘంలో ఉన్నావా, యెరికో ఆ సంబంధిత ఆ పరిస్థితుల్లో ఉన్నావా? ఈరోజు నిన్ను నువ్వే గమనించుకో. నీ అంతరంద్రియములను పరిశోధించు దేవుడు నీకు తెలుసు, ఆ దేవుడికి తెలుసు నీ యొక్క హృదయంలో ఉన్నటువంటి పరిస్థితులు. అయితే దేవాది దేవుడు ఇక్కడ అసాధ్యమైనటువంటి పరిస్థితుల్ని నీ జీవితంలో సాధ్యము చేయడానికి ఆయన నిన్ను పిలుస్తా ఉన్నాడు. యెరికోలో ఉంటావా లేదంటే ఆయన సంఘంలో నువ్వు చేర్చబడతావా అనేది మరి దేవాది దేవుడు అది నీకే. దేవుడు చాలా మంచివాడండి. దేవుడు ప్రతి మనిషికి స్వతంత్రాన్ని ఇచ్చాడు. ఆ రోజు అవ్వకి ఆ పండుని తినవద్దని చెప్పాడు. చాలా మంది తెలివిగా క్వశ్చన్ చేస్తారు ఏంటి అని అంటే, ఆ పండుని అసలు ఆ యొక్క తోటలో ఎందుకు ఉంచాలి అని అని చెప్పి, ఆ యొక్క తోటలో ఉంచాలి, ఎందుకు ఉంచాలి దేవునికి క్వశ్చన్ మనం వేయలేము, వేయకూడదు కూడా. దేవాది దేవుడు చెప్పింది వినటమే. విధేయత అనేకమైనటువంటి ఆశీర్వాదాలని తీసుకొచ్చి పెడతా ఉంటుంది. వితండవాదాలు చేస్తే మనం ఆశీర్వాదాలు పొందుకోకపోగా శాపాన్ని కొని తెచ్చుకుంటాం అనమాట. ఈ యొక్క యెరికో కూడా బహు శాపగ్రస్తమైనటువంటి పరిస్థితి. అయితే శాపము వేరు, పాపము వేరు. పాపం అనేది వ్యక్తిగతము, శాపం అనేది పితరుల నుండి లేదంటే మనం చేసినటువంటి పనులను బట్టి మన తర్వాత తరము వారికి ఆ యొక్క పరిస్థితులు అప్లై అవుతా ఉంటాయి అన్నమాట. అది శాపం. అందుకని నిర్గమకాండంలో ఒక మాట ఉంది ఏంటంటే, ఆయన తండ్రుల పాపాన్ని ఆ యొక్క కుమారుల ఒడుల్లో కొలిసి పోస్తాను అని అని చెప్పేసి. మనం చేసేసి ఈ రోజుల్లో చాలా మంది ఆ పితరుల పాపాలు, తల్లిదండ్రుల దోషాలు అని అని చెప్పి చాలా సందర్భాల్లో ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, పాపం అనేది వ్యక్తిగతమైనది, శాపం అనేది ఆ యొక్క మన పితరులు లేదంటే మన తల్లిదండ్రులు విగ్రహ సంబంధమైనటువంటి ఆ శాపమైనటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా మనము గమనించవచ్చు. అయితే ఇక్కడ యెరికో పట్టణాన్ని కనుక మళ్ళీ మనం ఇక్కడికి వచ్చేద్దాం మన అంశంలోనికి. యెరికో పట్టణము, యెరికో మైదానములో యెహోషువ నుంచొని ఉన్నాడు తన పరివారముతో. అయితే ఇక్కడ దేవాది దేవుడు ఇచ్చిన వాగ్దానం పట్టుకొని ముందుకు వెళ్తున్నాడు. ఏంటి అంటే, ఇదిగో ముందుగా నువ్వు యోధులను పంపించు, ఆ తర్వాత యెరికో చుట్టూత రోజుకొకసారి ఉదయమున లేచి యెరికో చుట్టూత కూడా తిరిగి రండి. లోపలేమో ప్రజలున్నారు, యెరికో ప్రజలు, రాజు ఉన్నాడు. ఏంటి వీళ్ళు సైన్యంతో వచ్చారు, ఏం చేస్తున్నారు బయటని అనుకొని ఉండవచ్చు. ఓకే, తిరుగుతున్నారు కదా, తిరగనివ్వండి. తిరగడం వల్ల వాళ్ళ కాళ్ళు అలసిపోవడం లేదంటే వాళ్ళకి నీరసం రావడం తప్పితే ఇంకేమీ లేదని అనుకుని ఉంటాడు. అయితే దేవుడి మాటకి ఇక్కడ వీళ్ళు విధేయత చూపిస్తున్నారు. ఈ యొక్క పరిస్థితులన్నీ, యెరికో సంబంధించినటువంటి పరిస్థితులన్నీ వేరైనప్పటికీ ధైర్యము తెచ్చుకొని యెహోషువ మాటని చెవిని పెట్టారు ఇక్కడ ఉన్నటువంటి ఇజ్రాయేల్ ప్రజలు. ఏంటి అనంటే ప్రతిరోజు వేకువనే లేచి మరి యెరికో గోడల చుట్టూ కూడా ప్రాకారం చుట్టూ ఒకసారి తిరగాలి ఆరు రోజులు. అయితే ఈ యెరికో ప్రాకారపు చుట్టుకొలత కనుక మనం గమనిస్తే ఏడు నుండి ఎనిమిది కిలోమీటర్లు ఉంటుందండి. ఇంత నీరసపడిపోవాలా? ఇక్కడ మాటే నేను చాలాసార్లు చెప్పాను, విశ్వాసం అనేది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము. దేవుని మాట వింటే చాలండి, మన జీవితంలో ఏదేదో మనం చేయనవసరం లేదు. ఈ దేవుని మాట వినటం శ్రేష్టము. అందుకనే మొదటి సమూయేలు గ్రంథంలో అక్కడ మనకి స్పష్టంగా చూసుకుంటే సమూయేలు సౌలు విషయంలో అంటాడు, నువ్వు బలులను అర్పించుట కంటే యెహోవా మాట వినటం శ్రేష్టము అని అంటున్నాడు. ఇక్కడ యెహోషువ మాటలు ప్రజలు వినటానికి సిద్ధపడ్డారు. అందుకనే ఆరు రోజులు ఆ తిరిగే సందర్భాల్లో ఒకటి రెండు మూడు రోజులు ఏమన్నా ప్రాకారాలు బేటలు వచ్చినాయా, లేదంటే ప్రాకారాలు ఏమన్నా కూలడానికి సిద్ధంగా ఉన్నాయా అని వాళ్ళు యోచించలేదు. కానీ దేవాది దేవుడు తన సమయమందు ఆయన చేసే ఆశ్చర్య కార్యం కోసం మరి వీళ్ళు ఎదురు చూస్తా ఉన్నారు. ఏడవ రోజున ఆయన ఏం చేశాడనంటే, యోధుల్ని ముందు పంపించండి, యాజకులు గొర్రెల యొక్క పొటేళ్ల యొక్క కొమ్ము బూరలను ఊదడానికి మరి మీరు సిద్ధపరచుకోండి, పిల్లలనేమి పెద్దలనేమి వాళ్ళందరూ కూడా మరి సిద్ధపడాలి. వేకువనే చీకటితో లేచి ఏడవ రోజు మీరు ఆ యొక్క ప్రాకారము చుట్టూ తిరిగినప్పుడు ఆ నేను చెప్పినప్పుడు ప్రజలు ఆర్భాటముగా కేకలు వేయాలి అని చెప్పి ఈ యొక్క పరిస్థితులన్నీ కూడా చక్కగా యెహోషువ వివరించాడు అనమాట ఇజ్రాయేల్ ప్రజలకి. మరి నిజంగా దేవుని యందు ప్రియమైనటువంటి వారులారా, ఈరోజు నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నాను, ఈ స్త్రీలు ఎక్కువగా మరి ఖాళీ సమయాల్లో ఏం చేయాలని అంటే ప్రార్థన ఒక ఆయుధముగా మన క్రైస్తవ జీవితంలో ఆయుధము ఏంటి అని అంటే అండబలం, కండబలం, లేదనంటే ఆస్తి బలం, బంధుబలం, ఇవన్నీ ఏమీ పనిచేయవండి. దేవుని దగ్గర ప్రార్థించడం ద్వారా, ఇక్కడ ప్రార్థించడానికి మరి వాళ్ళు పూనుకున్నారు ఒకానొక సందర్భంలో. ప్రార్థించడం అంటే దేవుని మాట వినటమే, దేవునితో సంభాషించటమే. దేవుని దగ్గర నుండి వాక్కు యెహోషువకు వచ్చింది. యెహోషువ దగ్గర మరి ఆ యొక్క మాటని ప్రజలందరికీ కూడా వివరించినప్పుడు ప్రతి ఒక్కళ్ళు లోబడ్డారు. ఎందుకంటే వాళ్ళు ఆ పట్టణాలను జయించుకుంటా వెళ్ళకపోతే వాళ్ళు అక్కడే సంహారకుని చేత నశించిపోయేటటువంటి పరిస్థితులు ఉన్నవి. కాబట్టి తన సేవకుడైనటువంటి మరి యెహోషువ మాటని వాళ్ళు లక్ష్య పెట్టారు, చెవిని పెట్టారు. ఈరోజు స్త్రీలని మరి నేను అడుగుతా ఉన్న పురుషులు మరి ఆయా సందర్భాల్లో వాళ్ళు పనుల ఒత్తిడిలో లేదంటే పనులకు వెళ్ళిపోయి ఆ కుటుంబ పోషణ నిమిత్తము వాళ్ళు తల మునకలు అయిపోయినటువంటి ఆ సందర్భాల్లో స్త్రీలు ఉదయము పని అయిపోగానే ఏమి చేస్తా ఉన్నారు? పరిస్థితులు ఏమైనా సరే దేవాతి దేవుడు ఈ రోజు నీకు వాగ్దానం ఇస్తున్నాడు, నువ్వు చెప్పింది చేస్తే ఏడో రోజు ఆ ప్రాకారపు గోడలు కూలిపోతాయి అని అంటున్నాడు. ఏడవ రోజు ఏడు మారులు అని అంటే ఏడు ఇంటూ ఎనిమిది కిలోమీటర్లు వేసుకున్నా మొత్తం యాభై ఏడు నుండి అరవై కిలోమీటర్లు అక్కడ మనం లెక్క చూడొచ్చు అనమాట. ఇది ఎంత ప్రయాస, ఎంత మరి బలము సామర్థ్యము అక్కడ పెట్టాలి. అయినప్పటికీ ఇజ్రాయేల్ ప్రజలకి శక్తినిచ్చింది ఆయనే. అందుకని ఇక్కడ ఒక మాట నేను జ్ఞాపకం చేసుకున్నాను ఈ యొక్క అంశాలను బట్టి. ఏంటి అని అంటే దావీదు భక్తుడు పద్దెనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనాన్ని కనుక మనం గమనిస్తే, నేను దేవుని సహాయము ద్వారా ఆ యొక్క ప్రాకారాల్ని దాటుతాను అని ఉందండి. దేవుని సహాయం ఉంటే ప్రాకారాలను కూడా నేను దాటుతాను, సైన్యాన్ని నేను జయిస్తాను అనని ఆ యొక్క పద్దెనిమిదో అధ్యాయం కీర్తనలో మీరు చదువుకోండి. ప్రభునందు ప్రియమైనటువంటి వారిలారా, స్త్రీలుగా మరి సమయాన్ని ఎంత వ్యర్థం చేస్తా ఉన్నారు. కాలము సమీపమైనది, కాలము సంకుచితమైనది, సమయము ఎంతో విలువైనది. ఈ సమయాన్ని స్త్రీలముగా మరి ప్రార్థన చేయాలి ప్రతి అంశాన్ని బట్టి. ఈ లోకంలో మనం జీవిస్తా ఉన్నాము. లోకము పాపముతో మరి జోడి కట్టి ఉంది. యెరికో ప్రజలు ఆ విధమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు. అక్రమార్కులుగాను, వేశ్యలుగాను, దొంగలుగాను, దోచుకుని వారుగాను, లేదు అని అంటే అనేక మందిని బాధ పెట్టువారుగాను ఉన్నటువంటి లోకంలో మనం కూడా జీవించాల్సిన అవసరం ఉంది. అయితే లోకంలో జీవించినప్పటికీ లోకాన్ని మనలోనికి తెచ్చుకోకుండా దేవాతి దేవుడు ఈరోజు నీకు ఒక పని అప్పగిస్తా ఉన్నాడు. నువ్వు ప్రతిరోజు ప్రాకారము చుట్టూ తిరుగు అని అంటున్నాడు. అంటే దేవుని యొక్క వాక్కును విశ్వాసంతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు ఏ ప్రాకారమైనా సరే నువ్వు జయించగలవు. అప్పులనే ప్రాకారం, బాధలనే ప్రాకారం, అనారోగ్య పరిస్థితులనే ప్రాకారం, మాట వినని పిల్లలనే ప్రాకారము. అందుకని ప్రార్థనా శక్తి పీఠము వారు ఏం చేస్తున్నారంటే ఏడు వారాలు ప్రార్థన. ప్రతి మనిషి జీవితంలో ఏడు వారాలు అనేది సంపూర్ణమైనది. పాత నిబంధనలో ఏడు సార్లు వీళ్ళు యెరికో చుట్టూ ఆ యొక్క గోడ చుట్టూ తిరిగి, ఆ ప్రాకారం చుట్టూ తిరిగి గొప్ప జయాన్ని పొందుకున్నట్లుగా ఇక్కడ మేము అనేక మందిని ఉపవాస ప్రార్థనలోను, స్త్రీలకు ప్రత్యేకంగా బుధవారము వాళ్ళు స్త్రీల సమాజముగా ఇక్కడ ఏంటి అని అంటే చేసేది పరిస్థితులను బట్టి, కుటుంబ పరిస్థితులు, మన చుట్టూ ఉన్న పరిస్థితులు, మన గ్రామాల్లో ఏ విధమైన పరిస్థితులు లేరంటారా? ఇలాంటి వేషలు, అక్రమార్కులు, దొంగలు, దోచుకుని వారు, నాశనపుత్రులు లేరంటారా? వీరందరూ మన వీధుల్లో మన కళ్ళెదుటిగానే తిరుగుతా ఉన్నంటే మనకు నష్టం కాదా? అయితే యెరికో పట్టణాన్ని ఆ యొక్క ప్రాకారపు గోడలు సహా ఆ భూమిలోనికి కృంగిపోయేటటువంటి ఆ పరిస్థితులన్నీ మానవుని వల్ల కాదు, కానీ దేవుడు ఇక్కడ వాగ్దానం చేసి మరి దేవుడు నడిపిస్తా ఉన్నాడు. దేవుడు మాట విన్నారు కాబట్టే ఈ యొక్క జయ జీవితాన్ని వాళ్ళు ఏడోసారి దిగినప్పుడు అనేక మంది అక్కడ మందసం పట్టుకున్నారు, దేవుని సంధిలో కేకలు వేశారు. బర్తిలోమయి ఆయన గురుడితనం పోవాలనంటే ఇక నాకు వేరే దిక్కు లేదనుకున్నాడు. యేసుక్రీస్తు దాటిపోతే నాకు ఇక బతుకు లేదనుకున్నాడు. అందుకని కేకలు ఆపురా నువ్వు అని అన్నా సరే ఆపలేదు. ఇక్కడ నీ Prardhana ఎవరిని ఆపుతుంది? దేవాది దేవుడు ఆగిపోయాడండి ఆయన ప్రార్థనకి. ఇక్కడ ప్రాకారపు గోడలు కూడా మరి ఒక్కొక్కటి ఒక్కొక్కటి బీడు బారలేదు, లేదంటే క్రాక్స్ ఇవ్వలేదు, లేదంటే కూలిపోయే పరిస్థితి. ఏడవ రోజు దాకా దేవుడు వాళ్ళ విశ్వాసాన్ని పరీక్షించాడు. ఏడవ రోజు ఉదయాన్నే లేచి మరి మళ్ళీ దేవుని యొక్క వాక్కు యెహోషువకు ప్రత్యక్షమై యెహోషువ మళ్ళీ వాళ్ళకి ఈ విధమైనటువంటి చెప్పినప్పుడు దేవుడు చెప్పిన తూచా తప్పకోకుండా మాటని ఆ ప్రజలు పాటించారు. కాబట్టి యెరికో గోడలు మొత్తం నాశనం అయిపోయింది. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము పొందుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? మొదటి ఆరో అధ్యాయం మొదటి వచనమే నీ వాగ్దానం. ఏంటి అనంటే చూడండి, ఆ కాలమున ఇజ్రాయేలీల భయము చేత ఎవడును వెలుపలికి పోకుండాను లోపలికి రాకుండాను యెరికో పట్టణ ద్వారము గట్టిగా మూసివేయబడెను. నువ్వు ఒకవేళ ఏ పరిస్థితుల్లో నుండి బయటకు రాలేని పరిస్థితి, లోపలికి నీ లోపలికి ఆశీర్వాదం తేలేని పరిస్థితి అయితే నువ్వు ఉన్న చోటనే కనుక దేవుని సన్నిధిలో మొరపెడితే దేవాతి దేవుడు నీ మొరను ఆలకించి ఏం చేస్తున్నాడంటే శూరులని, పరాక్రమం కలిగిన యోధులని, రాజులను నీ చేతికి ఈరోజు అప్పగించబోతా ఉన్నాడు. హల్లెలూయా. ఏడు వారాల ప్రార్థనలో నువ్వు పరిస్థితులు ఏదైనా దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన దక్షిణ హస్తము మహోన్నతమైనది. ఆయన దక్షిణ హస్తము సాహస కార్యములు చేయును. ఇక్కడ అదే విధంగా మరి ఆ యొక్క ప్రాకారపు గోడలు ఆర్భాటము చేత, కేకలు చేత యెహోషువ చెప్పినటువంటి విషయాన్ని అంతటిని కూడా చూడండి. ఆరో అధ్యాయం పన్నెండవ వచనం, ఉదయమున యెహోషువ లేవగా యాజకులు యెహోవా మందసమును ఎత్తుకుని మోసిరి. ఏడుగురు యాజకులు పొటేలు కొమ్ము బూరలను ఏడు పట్టుకుని నిలువక యెహోవా మందసమునకు ముందుగా నడుచుచు బూరలు ఊదుచూ వచ్చిరి. యోధులు వారికి ముందుగా నడిచిరి. దండు వెనుకటి భాగము యెహోవా మందసము వెంబడి వచ్చెను. ఒకవేళ నువ్వు దేవుడు చెప్పిన పని చేయడానికి నువ్వు సిద్ధపడితే యెహోవా మందసము నీకు తోడుగా వస్తుంది. నిన్నేం ఒంటరిగా వదిలిపెట్టట్లేదు. దేవుడు నీకు తోడుగా రావడానికి ఇష్టపడుతున్నాడు. ఎప్పుడు అనంటే దేవుడు చెప్పిన పని నువ్వు చేసినప్పుడే, దేవుడికి లోబడినప్పుడే. ఏడవ దినమున వారు ఉదయమున చీకటితోనే లేచి, పదిహేనవ వచనం, ఏడు మారులు ఆ ప్రకారముగానే పట్టణము చుట్టూ తిరిగిరి. ఆ దినమున మాత్రమే వారు ఏడు మారులు పట్టణము చుట్టూ తిరిగిరి. ఏడవ మారు యాజకులు బోరలు ఊదగా యెహోషువ జనములకు ఇలాగు ఆజ్ఞ ఇచ్చెను, కేకలు వేయుడి, యెహోవా ఈ పట్టణం మీకు అప్పగించబోతా ఉన్నాడు. దేవునికే మహిమ. ఈరోజు నీ పరిస్థితులు నీ చేతికి అప్పగిస్తున్నాడండి దేవుడు. పిలుస్తున్నాడు, ఈరోజు నీకు చెప్తున్నాడు వాగ్దానాన్ని. వాగ్దానం స్వతంత్రించుకోవడానికి నీవు సిద్ధమా? సిద్ధమైతే రండి నాతో కలిసి ప్రార్థన చేయడానికి. నేను మీతో కలిసి ప్రార్థన చేద్దాము. దేవుని యొక్క అసాధ్యమైనవి దేవుని దగ్గర నుండి సాధ్యపరుచుకునేటటువంటి ఆ యొక్క కార్యాన్ని దేవుని చేతి నుండి మనం పొందుకుందాము. తర్వాత ఏమంటున్నాడంటే అక్కడ కొంత హెచ్చరికలు ఇస్తా ఉన్నాడు యెహోషువ. ఇదిగో ఈ యొక్క పట్టణంలో ప్రతీది కూడా శాపగ్రస్తమైనది కాబట్టి ఏది తీసుకురావద్దు. ఎవరైతే మనల్ని వేడుకున్నారో ఈ పట్టణం నాశనం అయ్యేటప్పుడు నా కుటుంబం వారిని మీరు రక్షించాలి అని మాట ప్రమాణము చేసి వచ్చామో ఆ రాహాబు రాహాబు కుటుంబం వారిని మాత్రం తీసుకొని రండి అని. ఈరోజు నిజమే, తామర పువ్వు ఆ యొక్క కొలనులో మురికి కింద బురదలో ఉంటుంది. ఒక్క చినుకు తన మీద వచ్చినా సరే తను ఏం చేస్తుందంటే అది విసిరించుకుంటుందో ఏమో కానీ ఒక్క డ్రాప్ కూడా తన మీద ఉంచుకోదు మురికి. లోకంలో జీవించక తప్పదు. లోక పరిస్థితుల్లో నుండి ఆ యొక్క పరిస్థితుల్లో నుండి మన పరిస్థితుల్ని మెరుగు చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు దేవుని సన్నిధిలో ప్రార్థించడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? ప్రియమైనటువంటి సహోదరులారా, ఎక్కువగా స్త్రీలకి సమయం ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో వ్యర్థమైనటువంటి వ్యాపకాలు, వ్యర్థమైనటువంటి కబుర్లు, వ్యర్థమైనటువంటి సాంగత్యాలు, వ్యర్థమైనటువంటి వాటిని పక్కకు త్రోసేయండి. ఈరోజు దేవుడు నిన్ను ఆశీర్వదించబోతా ఉన్నాడు. దేవుడు నిన్ను మహిమపరచబోతా ఉన్నాడు. దేవుడు నిన్ను ఘనపరచబోతా ఉన్నాడు. రండి, దేవుని సన్నిధిలో మనము యెరికో ప్రాకారములు కూల్చివేసినట్లుగా మన చుట్టూ ఉన్నటువంటి ప్రాకారాలు, భారతదేశంలో ఎన్నో పరిస్థితులు, ఎంతమందో ఆ యొక్క పరిస్థితులు గుండా, కఠినమైన పరిస్థితులు గుండా వెళ్తున్నటువంటి ఆ యొక్క సందర్భాలన్నీ జ్ఞాపకం చేసుకుంటే గుండెలు కరిగిపోతా ఉన్నాయి. ఏ సమయంలో ఏమైద్దో తెలియదు. టర్కీలో మన భూకంపం, దేవుణ్ణి ఎరగనటువంటి ప్రజలు, యెరికో లాంటి పట్టణం అది కూడా ఓ లగ్జరీగా బ్రతకటం, తినటం, తిరగటం, విలాసవంతమైనటువంటి ఆ యొక్క భవనాల్లో నివసించడం, ఇవి తప్పని నేను అన్న. కానీ అట్ the same time దేవుని యందు భయభక్తులు కూడా కలిగి ఉండాలి. దేవుడిచ్చినటువంటి వాటిని దేవుని దగ్గర కృతజ్ఞతగా దేవుని దగ్గర, ప్రభువా నిజమే, ఏ పాటి దాన్ని ప్రభువా, నా కుటుంబాన్ని మీరు దీవించడానికి నేను ఎంతటి వాడిని అనని ఆ యొక్క దావీదు ప్రార్థన చేశాడండి. నా కుటుంబం ఈ విధంగా దీవించబడ్డానికి నేను ఎంత వాడిని, గొర్రెల దొడ్లో ఉన్న నన్ను తీసుకుని వచ్చి రాజుగా చేసావు, నన్ను నా కుటుంబాన్ని ఆశీర్వదించావు అని చెప్పి కృతజ్ఞత చెప్తా ఉన్నాడు. ఈరోజు నువ్వు నుంచున్న చోటే ఈ ప్రార్థనలో ఏకీభవించు. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ వాక్యం వినేటటువంటి ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి. నిజమే, ఏడు మారులు తిరిగినప్పుడు అది ఎంతో ప్రాకారపు బలమైన కోట అయినప్పటికీ అది అయా విరిగిపోవడానికి, కూలిపోవడానికి, నశించిపోవడానికి, మళ్ళీ అది దాటుకొని మా ప్రజలైన ఇజ్రాయేలు ముందుకు సాగడానికి మీరు ఇచ్చినటువంటి కృపను ఈ యొక్క వాక్యం వించున్న బిడ్డల జీవితాల్లో కూడా మీరు కుమ్మరించండి. దేవా, ఇదిగో వాళ్ళ ప్రతి పరిస్థితిని యెరికో గోడవలే కూల్చివేయండి నాయన, సహాయం చేయండి. దేవా, ఇదిగో తండ్రి, ప్రతి బిడ్డకి మీరు తోడుగా ఉండి మీ వాగ్దానములను దేవా బిడ్డల మీద కుమ్మరించండి నాయన. నిండైన మెండైన ఆశీర్వాదాలు మీరు దయచేయండి. యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, మీ అందరికీ శుభవార్త. మరి తైలాభిషేక వాగ్దాన ఆరాధనలు అని మీకు చెప్తా ఉన్నాం. ఈ విధమైన వాగ్దానాలు మానవుని యొక్క మాటలు కాదు, లేదంటే మానవుని యొక్క చేతలు కాదు. దేవుడు ఏ పరిస్థితుల్లో నీతో స్పష్టంగా మాట్లాడబోతున్నాడు. అది పిల్లల పరిస్థితులైనా సరే, భర్త సంబంధించిన పరిస్థితులైనా, కుటుంబ సంబంధించిన పరిస్థితులైనా, దేశం యొక్క ఆ పరిస్థితులు, ఏ పరిస్థితిని బట్టి నువ్వు భారం కలిగి ప్రార్థన చేయాలని ఆశపడతా ఉన్నావో, మరి దేవుడు వాగ్దాన రూపంలో నీతో స్పష్టంగా మాట్లాడడానికి ఈ యొక్క తైలాభిషేక ఆరాధనలు జరపబడతా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ రండి. ఏడు వారాల ప్రార్థనని నేను చెప్పను, కానీ ఏడు వారాలు మరి ఆ యొక్క ఇజ్రాయేల్ ప్రజలు ఏ విధమైన గొప్ప మేలును పొందుకున్నారు, ఆ విధమైనటువంటి ఆ ప్రాకారముల చుట్టూ తిరగడం వల్ల గొప్ప గొప్ప మేలులు పొందుకున్నారు. ఏ విషయంలో నీకు భారం ఉన్నదో ఆ విషయాన్ని బట్టి మాతో కలిసి ప్రార్థించడానికి తప్పకుండా మీ అందరికీ ఆహ్వానం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.
అమూల్యమైన ఆణిముత్యమా, యెహోవా దేవుని హస్తకృతమా, అమూల్యమైన ఆణిముత్యమా, యెహోవా దేవుని హస్తకృతమా. అపురూప సౌందర్య రాశి నీవు, ఆత్మీయ సుగుణశీలివి నీవు. అపురూప సౌందర్య రాశి నీవు, ఆత్మీయ సుగుణశీలివి నీవు. అమూల్యమైన ఆణిముత్యమా, యెహోవా దేవుని హస్తకృతమా.